గారు లబ్ధిదారులు లక్కి నరసింహులు గారికి గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర వేల నాలుగు వందల నలభై ఒకటి బోరుగిరెడ్డి హర్నాథ్ రెడ్డి గారు.
Sir please sir.
దేవరపల్లి చిరంజీవి డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై మూడు వేల నూట నలభై రూపాయలు.
Sir please sir. Sir sir ఉండురా.
తర్వాత షేక్ వసీం అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పదహారు.
Sir please sir. Sir అందరూ
తర్వాత బొడ్డు పెదరమణారెడ్డి అరవై ఐదు వేలు.
సార్ ప్లీజ్ సార్, ఇలా చూడాలి అందరూ. Sir please sir.
Narasimhulu ఎస్త కాలనీ ఎస్ఆర్పురం లక్కి నరసింహులు లక్ష పద్దెనిమిది.
అన్న అన్న బ్రదరు.
లోకిరెడ్డి రమణారెడ్డి
Okay sir, okay.
ఒక లక్ష ఏడు. రెండు నిమిషాలు ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రెస్.
కొంతమంది మన కార్యకర్తలకు చెప్పి పూర్తిగా కూడా కమిటీలు మనం పూర్తిగా కూడా అనౌన్స్ చేసే పరిస్థితి రాబోయే కొద్ది రోజుల్లో కొంత కొంత పెండింగ్ ఉంది వర్క్, ఇంకా కంప్లీట్ చేసుకోవడానికి పదిహేను వేల వరకు ఆదా అవుతుంది వ్యాపారులకు అమ్మకాల పెరుగుదల దాని మూలంగా. అలాగే వ్యవసాయ యంత్రాలపై GST పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గి తగ్గించారు. దీనివల్ల రైతు జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయం రెట్టింపు. అంటే పన్నెండు పర్సెంట్ ఇంత ముందు పడేది ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే వందకి పన్నెండు రూపాయలు కట్టే వాళ్ళు ఈ రోజున ఐదు రూపాయలకే మనం ట్యాక్స్ కడితే సరిపోతుంది. అలాగే బియ్యము, గోధుమలు, పాలు, కూరగాయలు వీటన్నిటి మీద కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా చేశారు. జీరో పర్సెంట్ ట్యాక్స్. ఎందుకంటే అన్ని గ్రోసరీస్ కాబట్టి జీరో పర్సెంట్ ట్యాక్స్ ఉంది. అలాగే GST సంస్కరణలతో నూతన ఒరవడి మహిళల అభ్యున్నతికి సహకారమైంది ఇది. అలాగే ఉజ్వల భవిష్యత్తుకి యువత జీవితాల్లో కూడా ఉజ్వల భవిష్యత్తు. అలాగే GST స్లాబ్ పద్ధతి వల్ల వ్యాపారులకు ముఖ్యంగా ఎంతో ఆదాయం సమకూరే పరిస్థితి. పద్ధతితోటే మనం దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ వస్తువులు లేదా ఐదు పర్సెంట్ లేదా పద్దెనిమిది పర్సెంట్ GSTని కలిగి ఉన్నాయి. వాటిల్లో వాటిల్లో ఒకసారి చూసుకుంటే కిరాణా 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 సామాగ్రి కిరాణా సామాగ్రిలో గతంలో పద్దెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఐదు పర్సెంట్ అంటే త్రీ స్లాబ్స్ లో ఉన్నాయి. దాన్ని కంప్లీట్ గా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తర్వాత ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉన్న దాన్ని థర్టీన్ పర్సెంట్ వరకు పొదుపు చేసే పరిస్థితి ఉంది. ఐదు పర్సెంట్ వచ్చింది అది. అలాగే గతంలో పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ రోజువారీ నిత్యావసరాలు ఉన్నది ఈ రోజున ఫైవ్ పర్సెంట్ బ్రాకెట్లోకి వచ్చింది. అలాగే గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది దుస్తులు కానీ పాదరక్షలు కానీ వాటికి సెవెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రావడం జరిగింది ప్యాకెట్. అలాగే మందులు మనం బాగాలేకపోతే కొనుక్కునే మందులు ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ కట్టేవాళ్ళం, ఇప్పుడు ఈ రోజున ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించిన పరిస్థితి. అలాగే స్టేషనరీ కూడా ట్యాక్స్ తగ్గిన పరిస్థితి ఫైవ్ పర్సెంట్కి.
ఇలాగే ఎన్నో ఎన్నో వస్తువులు చదువుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి వీటిలో కేటగిరీస్. ఎన్నో వస్తువుల మీద ట్యాక్స్ తగ్గి ఆ డబ్బులు మన జోబులోకి ఆదాయ పరిస్థితి తీసుకురావడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, బీజేపీ జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి, రాబోయే ముప్పై రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం జనాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందని చెప్పాల్సిన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం బాబు గారు రూపకల్పన చేశారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి. తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే మన క్యూబ్స్ అంటే మన బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, వీళ్ళందరికీ సపరేట్ గా కూడా ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి ఎలా ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో. అలాగే మన మండల కమిటీలకు కానీ అలాగే విలేజ్ కమిటీలకు కూడా సపరేట్ గా గైడ్ లైన్స్ ఉన్నాయి. అన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మీకు కూడా వాట్సాప్ లో కూడా పంపించున్నాము. వాటి వాటిని ఆధారంగా చేసుకుని ఎలా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది చూసుకొని ప్రతి ఇంటికి కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంది. నేను కూడా మీతో పాటు కొన్ని గ్రామాలు తిరిగే పరిస్థితి ఉంది. వచ్చి అందరికీ కూడా ఈ సేవింగ్స్ గురించి చెప్పుకోవాలి. బాబు గారు పదే పదే ఎందుకు చెప్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం కానీ ఈ ఫేక్ ప్రచారం వైసీపీ నుంచి, అలాగే ఈ సాక్షి పత్రిక ఒకటి, ఈ ఫేక్ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్తా ఉండాలి. ఒకరితో పాటు మనం యాక్టివ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. విలేజ్ లో కూడా, విలేజ్ లో ఏదన్నా మన మీద పార్టీ మీద చెడు ప్రచారం చేస్తున్నా అది మనం తిప్పికొట్టే పరిస్థితి ఉండాలి. ఈ రోజున సూపర్ సిక్స్ లో కూడా దాదాపుగా అన్ని అన్ని కార్యక్రమాలు ఈ రోజు చేసుకున్నాం. సూపర్ సిక్స్ లో లేని కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. రేపు అక్టోబర్ ఐదో తేదీన ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్స్ అందరికీ పదిహేను వేల రూపాయలు అకౌంట్ లో పడబోతా ఉంది. దాదాపు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మనం తల్లికి వందనం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి, గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి, స్త్రీశక్తి దగ్గర నుంచి, మొన్న చూసారు డిఎస్సి మెగా ఫంక్షన్ అక్కడ మంగళగిరిలో మన పార్టీ సెక్రటరీ వెనకాల జరిగిన కార్యక్రమంలో ఒక హిస్టారికల్ ఈవెంట్ అది. దాదాపుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు స్వయంగా బాబు గారు, లోకేష్ బాబు గారు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మేము కింద నియోజకవర్గం నుంచి చాలా మందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది డిఎస్సి మన మూలంగా. ఆ నూట పంతొమ్మిది కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి, వారి మూలంగా కొన్ని బిజినెస్ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. దానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఓవరాల్ గా అన్ని కార్యక్రమాలు చూసుకుంటే మోడీ గారు రీసెంట్ గా GST ట్యాక్స్ రిఫార్మ్స్ చేయడం జరిగింది. ఆ GST ట్యాక్స్ రిఫార్మ్స్ వల్ల మన రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్రంలో ఉండే ప్రజలకి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం అవబోతా ఉంది రాబోయే రోజుల్లో.
అంటే ఇంతకుముందు మీకు సగటు కుటుంబానికి అర్థమయ్యేలా చెప్పాలంటే మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు కానీ లేకపోతే ఇంకెతరత్రా కానీ ఏదైనా ట్యాక్స్ ఉంటే దాంట్లో ట్యాక్స్ మిగిలే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ అలాగే మన కూటమి సభ్యులైన బీజేపీ కార్యకర్తలు నాయకులకి అలాగే జనసేన నాయకులు కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. దీని మూలంగా ఆంధ్రప్రదేశ్ అదే మన రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోతుంది. అంటే మనకు వచ్చే పోర్షన్ మనకు వచ్చిన డబ్బుల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితి. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, మనకు ఆంధ్ర మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా కూడా ఇది దాదాపుగా ప్రజలందరికీ ఉపయోగపడుతుంది, వాళ్ళకి డబ్బులు సేవ్ అవుతాయి, ప్రతి కుటుంబానికి ఎంతో కొంత ఆదా అవుతుంది, దాని ద్వారా కుటుంబం అభివృద్ధి చెందుతుందని వారు చెప్పడం జరిగింది. అంత దూరదృష్టి కలిగిన నాయకులు మన ముఖ్యమంత్రి గారు. వారికి కానీ అలాగే మన నరేంద్ర మోడీ గారి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. పదిహేను వేల వరకు ఆదా అవుతుంది వ్యాపారులకు అమ్మకాల పెరుగుదల దాని మూలంగా. అలాగే వ్యవసాయ యంత్రాలపై GST పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గి తగ్గించారు. దీనివల్ల రైతు జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయం రెట్టింపు. అంటే పన్నెండు పర్సెంట్ ఇంత ముందు పడేది ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే వందకి పన్నెండు రూపాయలు కట్టేవాళ్ళు ఈ రోజున ఐదు రూపాయలకే మనం ట్యాక్స్ కడితే సరిపోతుంది. అలాగే బియ్యము, గోధుమలు, పాలు, కూరగాయలు వీటన్నిటి మీద కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా చేశారు. జీరో పర్సెంట్ ట్యాక్స్. ఎందుకంటే అన్ని గ్రోసరీస్ కాబట్టి జీరో పర్సెంట్ ట్యాక్స్ ఉంది. అలాగే GST సంస్కరణలతో నూతన ఒరవడి, మహిళల అభ్యున్నతికి సహకారమైంది ఇది. అలాగే ఉజ్వల భవిష్యత్తుకి యువత జీవితాల్లో కూడా ఉజ్వల భవిష్యత్తు. అలాగే GST స్లాబ్ పద్ధతి వల్ల వ్యాపారులకు ముఖ్యంగా ఎంతో ఆదాయం సమకూరే పరిస్థితి. పద్ధతితోటే మనం దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ వస్తువులు లేదా ఐదు పర్సెంట్ లేదా పద్దెనిమిది పర్సెంట్ GSTని కలిగి ఉన్నాయి. వాటిలో వాటిలో ఒకసారి చూసుకుంటే కిరాణా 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 సామాగ్రి కిరాణా సామాగ్రిలో గతంలో పద్దెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఐదు పర్సెంట్ అంటే త్రీ స్లాబ్స్ లో ఉన్నాయి. దాన్ని కంప్లీట్ గా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తర్వాత ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉన్న దాన్ని థర్టీన్ పర్సెంట్ వరకు పొదుపు చేసే పరిస్థితి ఉంది. ఐదు పర్సెంట్ వచ్చింది అది. అలాగే గతంలో పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ రోజువారీ నిత్యావసరాలు ఉన్నది ఈ రోజున ఫైవ్ పర్సెంట్ బ్రాకెట్ లోకి వచ్చింది.
అలాగే గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది దుస్తులు కానీ పాదరక్షలు కానీ వాటికి సెవెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి రావడం జరిగింది ప్యాకెట్. అలాగే మందులు, మనం బాగాలేకపోతే కొనుక్కునే మందులు ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ కట్టేవాళ్ళం, ఇప్పుడు ఈ రోజున ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించిన పరిస్థితి. అలాగే స్టేషనరీ కూడా ట్యాక్స్ తగ్గిన పరిస్థితి ఫైవ్ పర్సెంట్కి. ఇలాగే ఎన్నో ఎన్నో వస్తువులు చదువుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి వీటిలో కేటగిరీస్. ఎన్నో వస్తువుల మీద ట్యాక్స్ తగ్గి ఆ డబ్బులు మన జోబిలోకి ఆదాయ పరిస్థితి తీసుకురావడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, బీజేపీ జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి, రాబోయే ముప్పై రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం జనాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందని చెప్పాల్సిన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం బాబు గారు రూపకల్పన చేశారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి. తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే మన క్యూబ్స్ అంటే మన బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, వీళ్ళందరికీ సపరేట్ గా కూడా ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి ఎలా ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో. అలాగే మన మండల కమిటీలకు కానీ అలాగే విలేజ్ కమిటీలకు కూడా సపరేట్ గా గైడ్ లైన్స్ ఉన్నాయి. అన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మీకు కూడా వాట్సాప్ లో కూడా పంపించున్నాము. వాటి వాటిని ఆధారంగా చేసుకుని ఎలా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది చూసుకొని ప్రతి ఇంటికి కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంది. నేను కూడా మీతో పాటు కొన్ని గ్రామాలు తిరిగే పరిస్థితి ఉంది. వచ్చి అందరికీ కూడా ఈ సేవింగ్స్ గురించి చెప్పుకోవాలి. బాబు గారు పదే పదే ఎందుకు చెప్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం కానీ ఈ ఫేక్ ప్రచారం వైసీపీ నుంచి, అలాగే ఈ సాక్షి పత్రిక ఒకటి, ఈ ఫేక్ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్తా ఉండాలి. ఒకరితో పాటు మనం యాక్టివ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. విలేజ్ లో కూడా, విలేజ్ లో ఏదన్నా మన మీద పార్టీ మీద చెడు ప్రచారం చేస్తున్నా అది మనం తిప్పికొట్టే పరిస్థితి ఉండాలి. ఈ రోజున సూపర్ సిక్స్ లో కూడా దాదాపుగా అన్ని అన్ని కార్యక్రమాలు ఈ రోజు చేసుకున్నారు. సూపర్ సిక్స్ లో లేని కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. రేపు అక్టోబర్ ఐదో తేదీన ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్స్ అందరికీ పదిహేను వేల రూపాయలు అకౌంట్ లో పడబోతా ఉంది. దాదాపు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మనం తల్లికి వందనం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి, గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి, స్త్రీశక్తి దగ్గర నుంచి, మొన్న చూసారు డిఎస్సి మెగా ఫంక్షన్ అక్కడ మంగళగిరిలో మన పార్టీ సెక్రటరీ వెనకాల జరిగిన కార్యక్రమంలో ఒక హిస్టారికల్ ఈవెంట్ అది. దాదాపుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు స్వయంగా బాబు గారు, లోకేష్ బాబు గారు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మేము కింద నియోజకవర్గం నుంచి చాలా మందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది డిఎస్సి మూలంగా. ఆ నూట పంతొమ్మిది కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి, వారి మూలంగా కొన్ని బిజినెస్ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. దానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఓవరాల్ గా అన్ని కార్యక్రమాలు చూసుకుంటే.